ఇంకా 20 కొడితే 2 అవుతుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ రైతుకైతే ఈ grandx అనే ప్రోడక్ట్ అయితే స్ప్రే చేయించడం జరిగింది. సో ఈ స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏమైనా మార్పులు వచ్చాయనే దాని గురించి రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. సో ప్రధానంగా మనకు ఈ రైతులో ఎక్కువ సమస్య ముడత సమస్య అనేది ఉండేది. సో ఒక 25 రోజులకు మనకు ఎలాంటి స్ప్రేయింగ్స్ అయితే తక్కువ చేశాడు వర్షాల కారణంగా అయితే. దానికి ముడత సమస్య ఉందని ఈ రైతుకి grandx అయితే సజెస్ట్ చేయడం జరిగింది. సో ఇది ఏ విధంగా పనిచేసింది అనే దాని గురించి రైతు అయితే తెలుసుకుందాము. సో మనం నమస్తే అన్న, మీ పేరు?
అంజనా.
మీరు ఎన్ని ఎకరాలు మిరప సాగు చేస్తున్నారు?
ఎకర వేస్తున్నాం, ఎకర వేస్తున్నాం.
ఎకరా సాగు చేస్తున్నారా? సో ఇది ఎన్ని రోజుల పంట దీన్ని ఇది వచ్చి?
కరెక్ట్ నెల 5 రోజులు.
నెల 5 రోజులు అయింది ఈ రోజుకి, నేను వీడియో తీస్తున్న రోజుకి వచ్చి నెల 5 రోజులు అయింది.
ఈ రోజుకే నెల 5 రోజులు అయింది.
సో ఈ grandx అనేది స్ప్రే చేశారా మీరు?
పే చేసాం
ఎప్పుడు ఎన్ని రోజులు అయింది స్ప్రే చేసి?
వారము.
వారం అయిందా? సో స్ప్రే చేయకముందు తోట అనేది ఏ విధంగా ఉండేది?
బాగాలేకుండా అసలు గజ్జి ముడత మాదిరిగా ఉంది.
గజ్జి ముడత మాదిరిగా, పై ముడత, కింది ముడత అనేది, కింది ముడత కూడా ఉందా?
ఉంది ఉంది, కింద ముడతగానే ఉంది.
సో మీరు చూసుకోవచ్చు, ముడత అనేది ఇంతకు ముందు హెవీగా ఉండేది అంటున్నాడు రైతు అయితే.
అవును సార్.
సో కింద ముడత అనేది కింద అన్నదంతా ముడత సమస్యతో ఉంది, మీరు చూసుకోవచ్చు ముడతతో ఉంది. సో వచ్చిన చిగుర్లు అనేది ఈ విధంగా రావడం జరిగింది నీట్గా, ఎలాంటి ముడత సమస్య లేకున్నట్ల.
ఇదే ఉంది. నీట్గా
అలాగే మనకు హెవీ గ్రోత్ కాకుండా న్యాచురల్ గ్రోత్ అయితే రావడం జరిగిందండి. సో ఈ grandx అనేది వాడిన తర్వాత అండి మీరు రైతు రిజల్ట్ అయితే బాగుందని అంటున్నాడు.
బాగుంది.
సో మీకు ఏ విధంగా బాగా పనిచేసింది అన్న ఈ ప్రోడక్ట్ అయితే?
బాగా పనిచేసింది, బాగా పనిచేసింది.
స్ప్రే చేయకముందు అయితే ముడత చాలా ఉండేది.
ముడత చాలా ఉంది, చాలా ఉంది.
మీరు స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులకు మీకు దీని రిజల్ట్ అనేది కనిపించింది?
స్ప్రే చేసినాక చాలా బాగా నీట్గా వచ్చింది.
మీకు 5 రోజులకు అనేది దాని డిఫరెన్స్ అనేది
ఒక 5 రోజులకి బాగా చేసింది. మారిపోయింది, దాన్ని బాగా వచ్చింది.
దీనికి ఎరువులు అయితే ఎన్నిసార్లు పెట్టారు మీరు?
2 సార్లు వేసినాను, 3 సెంచులు వేసినాను.
2 సార్లు ఎరువులు వేయడం జరిగింది. స్ప్రేయింగ్స్ ఎన్ని చేశారు?
నాలుగోసారి ఇది, మూడోసారి ఇది, మూడోసారి.
దీని grandx అనేది మూడోసారి స్ప్రే చేశారు. సో ఇది రిజల్ట్ అయితే బాగుంది కదా.
బాగుంది, బాగుంది.
ఎవరైనా ఈ grandx అనేది ఏం కొట్టారని మిమ్మల్ని అడిగారు ఈ తోటను చూసి?
అడిగినారు
ఎవరైనా అడిగినారా?
అడిగినారు అడిగినారు.
ఏమన్నారు? బాగుందన్నారు రిజల్ట్, తీసుకుంటామన్నారా ఎవరన్నా రైతులు అయితే?
బాగుంది, ప్రెజెంట్ బాగుంటుంది. తీసుకుంటున్నాం.
రిజల్ట్ అయితే బాగుంది కదా, తోటి రైతులు అయితే కొట్టవచ్చు ఈ grandx అనేది, బాగుంది కదా.
బాగుంది. కొట్టచ్చు, కొట్టచ్చు. బాగుంది, ఇది రిజల్ట్ బాగుంది కనిపిస్తుంది.
సో ఈ విధంగా grandx అయితే స్ప్రే చేసిన రైతు అయితే రిజల్ట్ అయితే చాలా బాగుంది అన్నాడు. సో స్ప్రే చేయకముందు మొక్క ఎంత హైట్ ఉండేది? మొక్క ఇట్లా హైట్ అనేది తక్కువగా ఉండేది, మొక్క
సన్నగా ఉంది, చాలా సన్నగా ఉంది. హైట్గా ఈ హైట్ ఉంది. ఈ స్ప్రే చేసిన దాని తర్వాత ఈ హైట్కి వచ్చింది.
హైట్ అనేది లేదు. అలాగే ముడత సమస్య అనేది కూడా ఎక్కువ ఉండేది.
ముడత చాలా ఉంది, ఎక్కువ ఉండేది.
స్ప్రే చేసిన తర్వాత అయితే మీకు ఏమేమి గమనించారు ప్రధానంగా మీరైతే?
బాగా కనిపిస్తుంది రిజల్ట్. ముదురుకే చిగురికి చాలా డిఫరెన్స్ వచ్చింది.
ఇంకా ఏమైనా మీకు బ్రాంచెస్ ఏమైనా రావడం వచ్చాయా?
బ్రాంచెస్ వచ్చింది. ఇవాళ చిగురులు కానీ బాగా వచ్చినవి,
ఈ బ్రాంచెస్ అనేది కూడా ఎక్కువ వచ్చినాయి కదా, దానివల్లేనా లేక ఇతర ఏ మందు వల్ల అయినా వచ్చాయి?
ఎక్కువ వచ్చినవి. లేదు లేదు, గురించి వచ్చింది, దీనివల్ల వచ్చింది.
దీనివల్లనే మీకు ఆ విధంగా గమనించారు. తేడా అయితే వేరే మందులు మీరు ఇంతకు ముందు 2 స్ప్రేలు అయితే చేశామన్నారు.
చేసినాం.
సో దానికి దీనికి వ్యత్యాసం ఏమైనా కనిపించిందా మీకు?
కనబడుతుంది.
ఏది అవి బాగా పనిచేసినట్లున్నాయా, మీకు ఇది బాగా పనిచేసిందా ఈ ప్రోడక్ట్?
ఇవే బాగా పనిచేస్తుంది.
సో మీరు రిజల్ట్ ఉంటేనే రిజల్ట్ ఉందని చెప్పండి అన్న, ఉంది కదా మీకైతే?
ఉంది ఉంది, మాకంతా ఉంది.
ఓకే అన్న, మీరు ఒకసారి తోటను కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉందనేది. సో పంట అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది మనకు 35 రోజుల పంట. దీనికి రైతు వచ్చి 3 స్ప్రేయింగ్లు మాత్రమే చేయడం జరిగింది. సో ఈ విధంగా అయితే ఓవరాల్గా తోట అనేది ఉండడం జరుగుతుంది.